ఓం గం గణపతయే నమః. శ్రీమాత్రే నమః. అంతులేని విశ్వంలో అసలైన సింహాసనం అమ్మ ఎక్కడ నివసిస్తుందో ఎప్పుడైనా ఆలోచించారా? ఈ శ్లోకం మనకు ఆ రహస్యాన్ని చెబుతుంది. ఇరవై రెండవ శ్లోకం యొక్క వివరణను తెలుసుకుందాము. అంతకంటే ముందు ఒక లైక్ చేయండి. ఇరవై రెండవ శ్లోకము. సుమేరు శృంగ మధ్యస్థ శ్రీమన్నగరనాయిక చింతామణి గృహాంతస్థ పంచబ్రహ్మాసనస్థిత. ఈ శ్లోకంలో నాలుగు నామాలు ఉన్నాయి. యాభై ఐదవ నామము సుమేరు శృంగ మధ్యస్థ, యాభై ఆరవ నామము శ్రీమన్నగర నాయిక, యాభై ఏడవ నామము చింతామణి గృహాంతస్థ, యాభై ఎనిమిదవ నామము పంచబ్రహ్మాసనస్థిత. ఈ నాలుగు నామాలు ఎనిమిది అక్షరాలు గల నామాలు. యాభై ఐదవ నామము సుమేరు శృంగ మధ్యస్థ. ఈ నామాన్ని సుమేరు శృంగ మధ్యస్థ లేదా సుమేరు మధ్య శృంగస్థ ఎలా అయినా చదవచ్చు. సు అంటే ఉత్తమమైన, శ్రేష్టమైన, గొప్పదైన. మేరు అంటే మేరు పర్వతమున. శృంగ అంటే శిఖరము పైభాగం. మధ్య మధ్యన. స్థా ఆసీనురాలైనది. అమ్మ సుమేరు పర్వత శిఖర మధ్యలో నివసిస్తుంది అని అర్థము. మేరు పర్వతం సర్వలోకాల మధ్యలో అంటే విశ్వంలో ఉన్న అన్ని లోకాలకు మధ్యలో అత్యున్నతమైన భౌతిక పర్వతం. ఇది సువర్ణమయమైన పర్వతం. ఖగోళ శాస్త్రం ప్రకారం సౌర వ్యవస్థకు కేంద్రం సూర్యుడు అయినట్లే పురాణాలలో ఈ భౌతిక విశ్వానికి కేంద్రం మేరు పర్వతం అని చెప్పబడింది. ఈ మేరు పర్వతాన్ని కొందరు హిమాలయాల్లోని కైలాస పర్వతము లేదా హిమవత్ శ్రేణిగా భావిస్తారు. ఇంకొంతమంది దీన్ని హిమాలయాల మధ్య ఉన్న మానస సరోవరంగా చెబుతారు. ఇది భౌతికంగా ఉన్న అర్థము. అయితే అసలైన మేరువు అనేది మనకు కనిపించే పర్వతం కాదు. ఆ సుమేరు పర్వత శిఖర మధ్యలో అమ్మ ఉంటుంది. అంటే సర్వలోకాలకు కేంద్రమైన శక్తి అని, అది విశ్వానికి కేంద్ర బిందువు అని, ఇంకా శక్తి ఆవిర్భావ స్థలము అని భావిస్తారు. ఇది అర్థం. ఇంకా మేరు అంటే అక్షమధ్యం, విశ్వానికి కేంద్రం. అంటే ఒక చక్రం తిరగటానికి మధ్యలో ఉండే ఇరుసు, ఆ మధ్య కడ్డీ అవసరం. అలానే ఈ విశ్వం అనే చక్రం తిరగటానికి ఒక కేంద్రం ఉంటుంది. ఆ కేంద్రమే మేరు పర్వతం. ఇంకా చెప్పాలి అంటే శరీరాన్ని ఒక చిన్న విశ్వంగా చూస్తే ఆ మేరు మన శరీరంలోని వెన్నెముకలో సుషుమ్నా నాడి మార్గం. ఇక్కడ మనలో శృంగం అంటే శిఖరం. ఏమిటి ఆ శిఖరం? సహస్రార చక్రం. అది సహస్రదళ పద్మం అంటే వెయ్యి రేకుల కమలం. అక్కడ అమ్మ కొలువై ఉంటుంది. ఇది ఆధ్యాత్మిక తత్వ అర్థం. అంటే అమ్మను మనం భౌతికంగా చూస్తున్నాము, మన లోపల చూస్తున్నాము. అదే సుమేరు శృంగ మధ్యస్థ. తర్వాత నామము శ్రీమన్నగర నాయిక. శ్రీమన్ అంటే మంగళకరమైన, ఐశ్వర్యప్రదమైన, నగర నగరమునకు నాయిక అధినేత్రి పరిపాలనాధికారిణి. అమ్మ శ్రీమన్నగరము అనే దివ్య నగరానికి అధికారిణి. శ్రీ అంటే లక్ష్మి, ఐశ్వర్యం, కాంతి, శోభ, దైవిక శక్తితో నిండిన నగరం. ఆ నగరం ఒక దివ్యమైన స్థలం. అక్కడ లలితాదేవి వసిస్తుంది. అదే శ్రీనగరం లేదా శ్రీపురం. ఇదేదో సాధారణ పట్టణం కాదు. ఇది సముద్రాల కంటే, భువనాల కంటే, దివ్యలోకాల కంటే అగ్రస్థానంలో ఉంది. సువర్ణ కాంతులతో మెరిసే ఆకాశం, సుధాసాగర మధ్యలో ప్రకాశిస్తున్న ఒక మహోన్నత నగరం కనిపిస్తుంది. అదే శ్రీ విద్యానగరము, శ్రీనగరము లేదా మణిద్వీపము. ఎంతోమంది మణిద్వీప వర్ణనను ముప్పై రెండు శ్లోకాలుగా మాత్రమే చదువుతూ ఉంటాము. కానీ అసలైన మణిద్వీప వర్ణన ఎంతో అద్భుతంగా ఉంటుంది. అది దేవీ భాగవతంలో చెప్పబడింది. యూట్యూబ్లోనే ఎందరో మహనీయులు చెప్పారు. ఆ మణిద్వీప వర్ణనను ఒక్కసారి వినండి. దాని నుండి చెబుతున్నదే ఇది. ఆ నగరం చుట్టూ పద్దెనిమిది ప్రాకారాలు ఉన్నాయి. ప్రతి ఒక్క ప్రాకారము వివిధ రకాల లోహాలు, వివిధ రకాలతో ఉంటాయి. అలా ప్రతి ప్రాకారము మధ్య వీధులు, సువర్ణ ఇటుకలతో నవరత్నాల మేడలు, కల్పవృక్షాలు, అడుగడుగున సరస్సులు, వివిధ రత్నద్రుమ వాటికలు, ఎన్నో మంటపాలు, రెండు కళ్ళతో ఆస్వాదించలేనంత కనీ విని ఎరుగని అద్భుతమైన కోటానుకోట్ల ప్రకాశంతో ఉంటుంది ఆ మణిద్వీపము. ఎందరో దేవతామూర్తులు, దిక్పాలకులు, దేవీ శక్తులు, దేవీ పరిచారికలు, అష్టమాతృకలు, అష్టమంత్రినులు, యక్షులు, కిన్నెరలు, గంధర్వులతో ఇంకా లతలు, చెట్లు, ఆ తీగలకు ఉన్న పుష్పాల సుగంధ పరిమళాలు, ఆ చెట్లు కూడా రత్నమయంగా వజ్రపుష్పాలతో, మరకత ఆకులతో ఎంతో అద్భుతంగా మాటలకు అందని, పదాలు దొరకని అద్భుతము ఆ శ్రీనగరము. అదే మణిద్వీపము. ఆ నగరానికి అధినేత్రి లలితా త్రిపుర సుందరి. దేవతలు అమ్మ చుట్టూ సేవ చేస్తూ ఉంటారు. అక్కడ అమ్మ నగర నాయికగా వెలుగొందుతూ మనందరినీ చూస్తూ ఉంటుంది. తర్వాత నామము చింతామణి గృహాంతస్థ. చింతామణి అంటే చింతామణుల చేత, గృహ గృహము, అంతస్థ అంటే లోపలి భాగములో వసించునది. అమ్మ చింతామణుల గృహంలో నివసిస్తుంది. చింత మనసులో తలచిన కోరిక లేదా విచారము. మణి అంటే రత్నము. చింతామణి అంటే తలచినది తక్షణం నెరవేర్చే మహామణి. అలాంటిది ఒక్కటి కాదు, మొత్తం చింతామణులే. అటువంటి గృహము అమ్మ నివాస స్థానము. ముందు నామంలో చెప్పుకున్నాం కదా, శ్రీ విద్యానగరము లేదా మణిద్వీపము. అందులోని ఆ ప్రాకారాలు అన్నీ దాటిన తరువాత ఉన్నదే చింతామణి గృహము. అదే దేవీ సదనం.
అందులో వెయ్యి స్తంభాల మండపాలు నాలుగు ఉంటాయి. శుభమండపాలకు చుట్టూ కాశ్మీర, మల్లిక, కుందవనాలు, వాటిలో అసంఖ్యాక కస్తూరి మృగాలు. అమ్మ ధరించిన కస్తూరి తిలక సువాసనను మనం ఇంతకు ముందే తెలుసుకున్నాము. అలాంటిది ఎన్నో కస్తూరి మృగాలు అంటే ఎంత పరిమళమో ఆలోచించండి. పెద్ద సరోవరము, అది అమృతరస పూర్ణము. అందులో ఎన్నో పద్మాలు, వాటిపై ముసురుకునే గండు తుమ్మెదలు, వాటి ఝుంకారాలు. నాలుగు మంటపాలు అని చెప్పుకున్నాం కదా. వాటిలో ఏకాంత మండపంలో మంత్రులతో లోక సంరక్షణార్థమైన వాటిని చర్చిస్తూ, జ్ఞానమండపంలో భక్తులకు జ్ఞానోపదేశాన్ని, ముక్తి మంటపంలో అర్హత కలవారికి ముక్తిని, శృంగార మండపంలో భువనేశ్వరుడి వామాంకమున కొలువై వివిధ సంగీత గానాలను వింటూ ఉంటుంది. అది మణిద్వీపంలో అమ్మ ఉన్న చింతామణి గృహము. అయితే మన శరీరంలో గృహము అంటే ఇక్కడ మన హృదయమే గృహము. అంటే అమ్మ మన హృదయ మందిరంలో ఉంటూ చింతామణిలా మన కోరికలను నెరవేరుస్తుంది. తర్వాత నామము పంచబ్రహ్మాసనస్థిత. పంచ అంటే ఐదుగురు, బ్రహ్మ బ్రహ్మలచే, ఆసన పీఠము లేదా సింహాసనము, స్థిత ఆసీనురాలై ఉన్నది. అమ్మ పంచబ్రహ్మాసనం మీద ఆసీనురాలై ఉన్నది. పంచబ్రహ్మ రూపాలు ఎవరు? బ్రహ్మ, విష్ణు, రుద్ర, ఈశ్వర, సదాశివ. వీరే పంచబ్రహ్మ రూపాలు. వీరిలో సృష్టిని బ్రహ్మ, రక్షణను విష్ణు, లయాన్ని రుద్రుడు, తిరోధానం ఈశ్వరుడు, అనుగ్రహాన్ని సదాశివుడు. ఇలా ఈ ఐదుగురు బ్రహ్మలు పంచకృత్యాలను చేస్తూ ఉంటారు. ఇలా చేస్తున్న వీరు ఎక్కడ ఉంటారు? అమ్మ కూర్చున్న మంచకము, అదే పీఠము. ఆ పీఠానికి ఉన్న నాలుగు కోళ్ళు బ్రహ్మ, విష్ణు, రుద్ర, ఈశ్వరులు ఉంటే, ఫలకమేమో సదాశివుడు, దాని మీద పదహారేళ్ల భువనేశ్వరుడు మహాదేవుడు. అతని వామాంకంపై విరాజిల్లుతుంది శ్రీమాత శ్రీ భువనేశ్వరి. అంటే ఆ శక్తుల మూలము వీరందరికీ అధిపతి అయినది అమ్మే. ఇంకా చెప్పాలి అంటే అమ్మ పంచబ్రహ్మలు వారి మీద ఆధారపడకుండా వారినే తన సింహాసనానికి కోళ్ళుగా చేసుకుని ఆసీనురాలయ్యింది. ఆ ఐదు బ్రహ్మలు అంటే వేరు కాదు, అమ్మలోని వారే. మనకి తెలిసినట్టుగా ప్రతి సృష్టిలో బ్రహ్మ సృష్టిస్తాడు, విష్ణువు రక్షణ కలిగిస్తాడు, రుద్రుడు లయం చేస్తున్నాడు ఇలా అనుకుంటున్నాం. కానీ వారి వెనుక ఉన్న శక్తి అమ్మే అని అర్థం చేసుకోవాలి. అయితే ఈ శ్లోకం అనేది మీకు ఎంతవరకు అర్థమైంది అని తెలుసుకోవటానికి ఈ శ్లోకం గురించి ఒక ప్రశ్న అడుగుతాను. అమ్మ ఏ గృహంలో నివసిస్తుంది? మీ సమాధానాన్ని కామెంట్స్లో తెలియచేయండి. ఈ శ్లోకం ద్వారా మనం ఏం తెలుసుకోవాలి అంటే ఈ నామాలలో ఉన్న అంతరార్థాన్ని తెలుసుకోవాలి. మన శరీరమే మేరు పర్వతము, ఆ మేరుదండము. ఇందులో ఏడు ప్రధాన చక్రాలు ఉంటాయి. అమ్మ శక్తి మనలోనే ఉంటుంది, అదే కుండలిని శక్తి. ఈ ధ్యాన సాధన ఆ కుండలిని శక్తిని ఒక గురువు ద్వారా అభ్యసించాలి. ఇంకా చెప్పాలి అంటే అమ్మ మన అంతరంగంలోనూ ఈ విశ్వ కేంద్ర బిందువునందు బ్రహ్మాండము అంతా ఉంది.
అమ్మను ఎవరు ఎలా భావిస్తే వారికి అలానే కనిపిస్తుంది.
అన్ని శక్తులు అమ్మవే అని తెలుసుకోవాలి. అమ్మ సర్వలోకాల కేంద్రము. మన స్వచ్ఛమైన హృదయంలో
ఎలా అంటే
ఒక అద్దంలో ధూళి ఉంటే మన ముఖము బాగా కనిపించదు. కానీ శుభ్రమైన అద్దంలో స్పష్టంగా ప్రతిబింబం కనిపిస్తుంది. అలానే మలినరహితము అంటే మనస్సు స్వచ్ఛమైతే అమ్మ సాన్నిధ్యము, తద్వారా అజ్ఞానము తొలగి దివ్యజ్ఞానము.
అమ్మ మనలో ఉన్న చింతామణి గృహము. అదే
అన్నింటినీ నెరవేర్చుతుంది. చింతామణి మన లోపల ఉంది, మనకు బయట ఉంది, మనల్ని నడిపిస్తుంది, మన చుట్టూ ఉంది. ఇంకా శ్రీకృష్ణుడు చెప్పినట్టుగా ఈ దేహమే నగరము. ఆ నగరంలో పరమాత్మ స్వయంగా ఉండి జీవుడిని నడిపిస్తున్నాడు. అలా ఈ శరీరమే శ్రీమన్నగరము. ఇందులో అమ్మ నాయికగా శాసించే శక్తిగా ఉంటుంది. కాసేపు మన మనస్సును ప్రశాంతంగా చేసుకుని కళ్ళను మూసుకుని ధ్యానిద్దాము.
దివ్యమైన సుమేరు శిఖర మధ్యలో స్వర్ణమయమైన శ్రీమన్నగరాన్ని దర్శించబోతున్నాము. అమ్మ సుమేరు పర్వత శిఖర మధ్యన శ్రీమన్నగరము అంటే ఆ మణిద్వీపము, అందులో సుగంధ పరిమళాలు అమూల్యమణులతో వెలుగుతున్న చింతామణి గృహము. ఆ గృహములో ఉన్న మంచకము పంచబ్రహ్మాసనంపై కూర్చున్న లలితా పరమేశ్వరి ఆ భువనేశ్వరుని వామాంకంపై ఆసీనురాలై మనందరికీ దర్శనమిస్తుంది. ఇలా చెబుతున్నప్పుడు అమ్మ ఎలా ఉంది అనగానే మన మనస్సుకు మనం ముందు ఇరవై శ్లోకాలలో ఏదైతే అమ్మ గురించి తెలుసుకున్నామో ఆ అమ్మ రూప సౌందర్యము అదంతా కూడా మన కళ్ళకు కట్టినట్టుగా కనిపించాలి. ఈ శ్లోకం గురించి తెలుసుకున్నాం కదా. తర్వాత శ్లోకంలో అమ్మ యొక్క నివాస స్థానాలు ఇంకా ఏమేమి ఉన్నాయో వాటన్నింటి గురించి తెలుసుకుందాము. దానికోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న నోటిఫికేషన్ అనేది ఆన్ చేసుకోండి. లేకపోతే నేను చేసే వీడియో మీ దాకా రాకపోవచ్చు. ఓం శ్రీమాత్రే నమః.